డాక్టర్ c.narayana reddy కవిత ఉదయం నా హృదయం. నా పేరు కవి, ఇంటి పేరు చైతన్యం, ఊరు సహజీవనం, తీరు సమభావనం. నా వచనం బహువచనం, నా వాదం సామ్యవేదం. కవిత్వం నా మాతృభాష, ఇతివృత్తం మానవత్వం. అక్షరాలు ఆశయాలు, జీవితాలు సన్నివేశాలు, ఛందం హృదయ స్పందం, ధ్యేయం బహుజనానందం. పతాక స్థాయి ప్రతిఘటనం, భరతవాక్యం పరివర్తనం. తెలుగు కళ్ళకు తెలుసు నా లలిత కళారూపం, తెలుగిళ్లకు తెలుసు నా కలగీతికా దీపం, పల్లెలకు తెలుసు నా పాటల కలిమి, పురాలకు తెలుసు నా స్వరాల కలిమి, భద్రాచలం ఎండలకు తెలుసు నా పచ్చివేడి, హార్స్లీ కొండలకు తెలుసు నా పిచ్చి చలవ, కృష్ణవేణి కెరుక నా మహోద్ధతి, మంజీర కెరుక నా మౌనగతి, యాదగిరికెప్పుడూ నా యాదే, సింహాద్రి గురి నా మీదే. ముక్కోటి గుండెలను ముడివేసే సూత్రాన్ని, ముల్లోకాలను వడబోసే నేత్రాన్ని, సంప్రదాయాన్ని జీర్ణించుకున్న ప్రయోగాన్ని, ప్రయోగంలో జీవించుతున్న సంప్రదాయాన్ని, అందరిలాగే సామాన్యుణ్ణి అయినా చిరంజీవుణ్ణి, నిన్నటి భవితవ్యాన్ని, రేపటి వర్తమానాన్ని. మృత్యువు నా బద్ధ శత్రువు, బ్రతుకు నా ఆత్మ బంధువు. ఇనబింబం నా శిరస్సు, ఇందుబింబం నా మనస్సు, తేజస్సు నా తపస్సు, ఓజస్సు నా ధనుస్సు. నా క్రోధం జ్వాలాముఖి, నా శాంతం బడబా శిఖి. గగనం నా వదనం, ఉదయం నా హృదయం, తూర్పు నా ఊర్పు, మార్పు నా తీర్పు.